ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbh రాశి వారికి 2024 ఏప్రిల్ 4 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbh రాశి వారికి ఈరోజు జీవితం సాధారణంగా ఉంటుంది. ప్రియమైన వారు మీతో ఉండడానికి మీరు ఎక్కువ సమయం లభించదు. ఇది మీకు కొంత అసంతృప్తిని కలిగించవచ్చు. కానీ మీ సంబంధంలో సమస్య ఉండదని దీని అర్థం కాదు. మీ భాగస్వామి మిమ్మల్ని చాలా ప్రేమిస్తారు మరియు వారి మద్దతు మీకు మద్దతిస్తుంది. ఈరోజు మీరు మీ భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి మరియు మీ వైఖరిలో నిజాయితీగా ఉండాలి. మీ మధ్య చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, కానీ వాటిని పరిష్కరించడానికి మీరు వారితో బహిరంగంగా మాట్లాడాలి. మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీరు మీ భాగస్వామికి సహకరించాలి. మంచి వివాహ ప్రతిపాదనలు ఈరోజు మీకు రావచ్చు మరియు మీరు అదృష్ట సంబంధాల్ని పొందవచ్చు. అందువల్ల మీ సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి మరియు మెరుగుపరచడానికి మీరు మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపాలి. మీ జాతకం ఈరోజు మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఎక్కువ సమయం గడపాలని మీకు సలహా ఇస్తుంది. ఈరోజు Kumbh రాశి వారు తమ పనిలో కొన్ని మార్పులు చేసుకుంటారు. అది వారికి మేలు చేస్తుంది. అయితే వారు దానిలో కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. మీరు మీ ఇంటిని పునర్నిర్మించడంపై కూడా దృష్టి పెడతారు. దీనిలో మీరు మంచి మొత్తంలో పెట్టుబడి పెడతారు. మీ బిడ్డ ఇతర పనిపై దృష్టి పెట్టడం వల్ల అతని ఆమె చూపులు దెబ్బతినవచ్చు. కాబట్టి మీరు వాటిని అర్థం చేసుకోవాలి. డ్రైవింగ్ లో జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో మీరు కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని పొందుతారు. ఇక Kumbh రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అయ్యప్ప స్వామి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.